హాయ్ అండి, ఎండాకాలం అయితే వచ్చేసింది కదా. ఇంకా ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి మనం ఏదో ఒకటి చేస్తాము. అలానే దోశలు కానీ గారెలు కానీ ఇలాంటివి చేస్తాము. ఆయిల్ ఫుడ్స్ ఎండాకాలంలో ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తినలేము కదా. అలా కాకుండా మన పెద్దల కాలం నాటి ఇలా చద్దన్నం చేసుకుని తినండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి అంటే దీనికోసం ముందుగా అన్నాన్ని తీసుకోవాలి. అన్నం అప్పటికప్పుడు వండుకున్నా పర్లేదు, లేదు అంటే మిగిలిన అన్నమైనా పర్లేదు, కానీ అన్నం మాత్రం పూర్తిగా చల్లారిపోవాలి. వేడిగా ఉంటే అసలు బాగోదు. చల్లగా ఉన్న అన్నం అయితేనే బాగుంటుంది. తర్వాత మనం ముందుగా కాచి పెట్టుకున్న పాలని, గోరువెచ్చగున్న పాలని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇది తోడుకోవడానికి కొంచెం పెరుగైతే వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఇందులో సాల్ట్ అయితే ఏమి వేయట్లేదు. ఇలా వేయకుండానే బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇది ఉదయం తినడానికి చేసుకుంటున్నాం కాబట్టి ముందు రోజు నైటే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి ఉల్లిపాయ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఉదయం తినడానికి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని నైట్ అంతా కూడా పక్కన పెట్టేసుకోవాలి. మనం ఉదయం తినేటప్పుడు ఒకసారి మూత తీసుకొని చూసారు కదండి, మనం వేసిన పాలన్నీ కూడా చక్కగా రైస్ అంతా కూడా పీల్చేసుకుంది. మనం వేసిన ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఒకసారి ఈ అన్నాన్ని మొత్తం కలిపేసుకోవాలి. మనం ముందు రోజు నైట్ సాల్ట్ అయితే ఏమీ వేయలేదు కదా, ఇప్పుడైతే ఇందులో సాల్ట్ వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మనం అప్పటికప్పుడు రైస్ వండినా కూడా అది పూర్తిగా చల్లారిన తర్వాతే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా స్టీల్ పాత్రలో కాకుండా మట్టి పాత్రలో చేసుకుంటే ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మన పెద్దల కాలంలో ఎక్కువగా ఇదే తినేవాళ్ళు, అందుకే వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉన్నారు. మనం కూడా రోజు కాకపోయినా వారానికి రెండు సార్లైనా ఇలా చేసుకుని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పటికీ ఇలా తినేవాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.